Hello hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి అలా వీడియో వచ్చేసి చాలా బాగుంటుంది. ఏంటా అని చూస్తున్నారా? మీకు టైటిల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది ఏంటనేసి. ఇడ్లీ పిండితో ఇడ్లీ పిండిలోకి రాగి పిండి వేసి చేశానన్నమాట. ఊతప్పం అయితే ఇలా చేశాను. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే please like, share and subscribe. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇడ్లీ పిండి. మనము ఇడ్లీ పిండి తీసుకుంటున్నాను. ఇడ్లీ పిండి ఒకరోజు ఇడ్లీ వేసుకొని మిగిలిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, ఆ పిండిని అయితే వాడుకుంటున్నాను ఇలాగా. ఇది వచ్చేసి రాగి పిండి అండి. రాగి పిండి ఒక రెండు గరిటెలు వేస్తున్నాను. ఇడ్లీ పిండిలోకి రాగి పిండి వేసి చేస్తే చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి చట్నీ చేద్దామనేసి అయితే నేను పల్లీలు వేస్తున్నాను, చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక సైడు రాగి పిండి తీసుకున్నాను. ఆనియన్స్, క్యారెట్ ఊతప్పంలోకి చాలా బాగుంటాయి. క్యారెట్ కూడా వేస్తే తురిమి వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం వాటర్ వేసుకొని పిండి కలిపేసుకుందామండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి ఇలాగా. ఈ రకంగా అయితే పిండి కలిపేసుకున్నాను చూడండి. అంతా ఇడ్లీ పిండిలోకి అయితే వేసేసుకుందాము. రాగి పిండి చాలా మంచిది కదండి హెల్త్కి. రాగి ముద్ద కొంతమంది తినరు కదా, అందుకనేసి అయితే ఇలా చేసామనుకోండి రాగి దోశ కూడా వేసుకోవచ్చు సపరేట్గా. ఇలా ఇడ్లీ పిండి రోజు ఇడ్లీనేనా అనేలాగా అనేలా లేకోకుండా ఒకరోజు ఇడ్లీ వేసుకొని నెక్స్ట్ డే ఇలా చేసుకోవచ్చు. ఇడ్లీ పిండితో ఇడ్లీ పిండి రాగి పిండి వేసి ఇలా ఊతప్పం అయితే ఇలా రెడీ చేశానండి. ఉల్లిపాయ ముక్కలు వేసాను, క్యారెట్ తురుము వేసాను, అంతేనండి. కొంచెం కావాల్సితే మీరు పుదీనా వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు. ఊతప్పం అయితే ఇలా రెడీ అయిందండి. ఉల్లిపాయ ముక్కలు క్యారెట్ తురుము వేసిన వీడియో అయితే షార్ట్ వీడియో కిందకు వచ్చేసిందండి. లాంగ్ వీడియో తీసా కూడా షార్ట్ వీడియో కిందకు వచ్చేసింది. అందుకనేసి అయితే షార్ట్ వీడియో పెడతాను, తప్పకుండా చూడండి, ఓకేనా. పైన కొంచెం ఆయిల్ అప్లై చేయాలి.
అంతేనండి, ఊతప్పం అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది, హెల్తీ కూడా. మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి, ఓకేనా? బాయ్ అండి. రాగి పిండి చాలా మంచిది కదండి హెల్త్కి. రాగి ముద్ద చిన్నపిల్లలు తినరు, అందుకనేసి అయితే రాగి జావ చేసుకోవచ్చు, రాగి గంజి. ఒక మన ఛానల్లో రాగి గంజి కూడా ఉంది చూడండి, వీడియో చూడండి. కావలిస్తే రాగి రాగి పిండితో రొట్టి కూడా చేయొచ్చండి. రొట్టె కూడా చేశాను, మన ఛానల్లో ఉంది రొట్టె కూడా చూడండి తప్పకుండా, ఓకేనా? బాయ్ అండి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది పచ్చిమిర్చి మన గార్డెన్లోటివేనండి, చాలా బాగున్నాయి ఇవి పచ్చిమిర్చి. వచ్చేసి మనం వీటిని ఫ్రై చేసుకోవాలనేసి నేను ఎలా చేస్తానన్నది చూపిస్తున్నాను మీకు. రైస్లోకి సైడ్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలాగ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడడానికి కూడా. కారం కూడా ఉండవండి. ఇలా నీట్గా వాష్ చేసేసుకొని తర్వాత తడి లేకుండా తుడిచేసుకొని ఘాటు పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి జీలకర్ర ఉప్పు మిక్సీ గ్రైండ్ చేశాను అనమాట, పెట్టేశానండి. ఉప్పు జీలకర్ర పొడి పెట్టేశాను. ఒకసారి మనము మిక్సీకి వేసి పెట్టుకున్నామనుకోండి, ఎప్పుడు కావాల్సితే అప్పుడు మనకి ఏదైనా చేసుకోవడానికి జీలకర్ర పొడి రెడీగా ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందామండి. చాలా బాగుంటాయండి, కారం కూడా ఉండవు. కారం మిరపకాయలు అంటారా, కారం ఉన్నాయనుకోండి మిర్చి విత్తనాలు తీసేయండి అంతే. మరి విత్తనాలు తీసేసి చేస్తాను నేను, వీడియో కూడా తీసాను, చూపించాను మీకు కూడా. బజ్జీలు చేసుకునేటప్పుడు కూడా మిరపకాయలు ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి. ఇలా రెడీ అయినాయి చూడండి. అన్నంలోకి సైడ్ రెసిపీ సూపర్గా ఉన్నాయండి. మరి లైక్ ఇచ్చారా? ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఓకేనా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకే? చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకన్నా చేసుకోని వారే ఎక్కువగా చూస్తున్నారు. వైటీ స్టూడియో యాప్లో కనిపిస్తుంది అక్కడ, నాకైతే తెలుస్తోంది. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఓకేనా? ఓకే బాయ్ అండి. మరి ఓకే బాయ్ అండి. Thank you for watching అండి. Bye, see you. Please subscribe. Okay bye.